నైపుణ్యాల ద్వారానే ఉద్యోగాలు వస్తాయని, ఫిబ్రవరిలో మల్లవల్లి ఇండస్ట్రియల్లో అశోక్ లైలాండ్ ప్రారంభించే అవకాశం ఉంది అని గన్నవరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు అన్నారు.
ఉంగుటూరు మండలం ఆత్కూరు స్వర్ణ భారత్ ట్రస్ట్ లో నైపుణ్య శిక్షణ పొందుతున్న యువతీ యువకులతో ఏర్పాటు చేసిన ముఖాముఖిలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడుతో కలిసి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యార్లగడ్డ మాట్లాడుతూ మహనీయులు జన్మించిన గడ్డ కృష్ణా జిల్లా అని, అలాంటి జిల్లా 7 నియోజకవర్గాలకు పరిమితం అయిందని ఆవేదన వ్యక్తం చేశారు. మహనీయుల విగ్రహాలను కృష్ణా జిల్లా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేయకపోతే జిల్లా పరిషత్ సమావేశాలకు హాజరు కానని చెప్పారు. మల్లవల్లి పారిశ్రామిక వాడకు 420 పరిశ్రమలు వస్తున్నట్లు ఆయన తెలిపారు. మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్లో పరిశ్రమల స్థాపన కోసం 183 కంపెనీల స్థలాలు కేటాయించాలని ఏపీ ఐఐసి అధికారులకు దరఖాస్తు చేసినట్లు వెల్లడించారు. రానున్న రోజుల్లో ఒక్క గన్నవరం నియోజకవర్గం నుండే యువతకు 50,000 ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందన్నారు. ఈ నెల 28వ తేదీన అమర్ రాజా కంపెనీ వారితో ఉద్యోగ మేళా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు.
కూడా వెటర్నరీ హాస్పిటల్స్ కానీ, upper primary health care systems కానీ ఆడున్నప్పుడే బాగున్నాయి అని చెప్పడానికి బాధపడాల్సిన అవసరం. కానీ ప్రజాప్రభుత్వాలు ఏమన్నా ప్రియారిటీస్ మారింది, కాలం మారింది, రకరకాల అప్గ్రేడ్స్ వచ్చినాయి, IT వచ్చింది, ఇప్పుడు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లెవెల్కి వచ్చిన పరిస్థితి. కానీ వీటన్నిటికన్నా ఇప్పుడున్న రాజకీయ నాయకులు నాకు తెలిసి బహుశా ఎవరు పరోపకారం శరీరంలో బతికే పరిస్థితి లేదు. ఎంతసేపు రాజకీయాలు రాజకీయాలు అనే పరిస్థితి. భారత ఉపరాష్ట్రపతిగా పనిచేసి వెంకయ్యనాయుడు గారు పరోపకారం శరీరంలోని మీలాంటి వాళ్ళకి, యువతకి ఉపాధి అవకాశాలు కల్పించే మనుషుల్లో, నాయకుల్లో బహుశా ఆయన అరుదైన ఆణిముత్యం అని చెప్తూ, కమ్యూనిస్ట్ పార్టీలో కనీసం అధికారంలోకి వస్తుందేమో అనే ఆశ ఉండేది. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీలు వెస్ట్ బెంగాల్ని పరిపాలించిన పరిస్థితి. ఈ రాష్ట్రంలో అసలు అధికారంలోకి వస్తుందో రాదో తెలియదు, ఈ దేశంలో అధికారంలోకి వస్తుందో రాదో తెలియకపోయినా 45 సంవత్సరాలు ఒకే పార్టీలో ఉన్న మహానుభావుడు వెంకయ్యనాయుడు గారిని మరోసారి తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఈ యువత కోసం, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి, టెక్నికల్గా మీకు ట్రైనింగ్ ఇస్తానికి చాలా ప్రదేశాల్లో ట్రస్ట్ ఏర్పాటు చేసి మన రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర యువతకి ఉపయోగపడే విధంగా ఆయన పనిచేస్తున్నందుకు ఆయన నా పాదవందనాలు తెలియజేస్తూ, నేను స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గవర్నమెంట్ నుంచి పెడదామని ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన నియోజకవర్గం. కానీ ఇంత మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మనం పెట్టలేని పరిస్థితి. ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి ఏం చేయగలము? నా పరిధి చాలా చిన్నది, నా పదవి కూడా చాలా చిన్నది.
నా శక్తి మేరకు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి నేను కూడా 15,000 ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పాను. ముఖ్యమంత్రి గారు అయితే నేను ఆయనతో 2-3 సార్లు ఇదే మాట్లాడాను అన్ఎంప్లాయ్మెంట్ గురించి. ఆయనైతే 2047 2047 డాక్యుమెంట్లో 30,000 ఉద్యోగాలు మన వాళ్ళు ఇస్తామని ఆయన అసెంబ్లీలో మనం ప్రకటించిన పరిస్థితి. అలాగే రేపు అమరరాజ బ్యాటరీస్ వాళ్ళు కూడా నా దగ్గర మొన్న ఆ 2,000 మందికి 1,535 మంది నాన్ IT వాళ్ళకి, అలాగే ఈ IT వాళ్ళకి వచ్చిన దాదాపు 1,800 చిల్లర వరకు వచ్చినప్పుడు అమరరాజ బ్యాటరీస్ ప్రతినిధులు వచ్చి గన్నవరం కలిసిన పరిస్థితి. వాళ్ళ దగ్గర ఒక 1000 పైన రిక్రూట్మెంట్ జాబ్స్ ఉన్నాయి. దాంట్లో వాళ్ళు 10th, inter, IT అందరికీ ఉన్నాయి. వాళ్ళు ఫస్ట్ 12,000, 13,500 ఇట్లా ఇస్తున్నారు. ఫస్ట్ 2 ఇయర్స్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే అకామిడేషన్ ఇస్తారు. 2 సంవత్సరాల తర్వాత 21,000 జీతం ఇస్తారు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మోస్ట్లీ నేను 28వ తారీఖు అనుకుంటున్నాను ఆ జాబ్ మేళా పెట్టింది. ఆ రోజు మీరు అటెండ్ అవ్వాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకున్నాను. జై హింద్.